హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? వీడియో చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా నన్ను చాలా మంచిగా సపోర్టివ్గా కామెంట్లు పెడుతున్నారు, చాలా thanks అండి. ఇప్పుడు మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ అయితే పిల్లల కోసం అయితే క్యారెట్ కర్రీ చేస్తున్నాను. ఒక పక్కేమో పాలు కాగబెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సో ఎర్లీగా లేచి నేనైతే ఫ్రెష్ అయ్యి, పిల్లలు అదిగోండి చూసారా అంటున్నారు, బ్రష్ చేస్తున్నారు, టంగ్ క్లీనర్ చేసుకుంటున్నారు. నేనైతే అంత ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పిల్లలకి అయితే నేను టిఫిన్ అలాగే క్యారెట్ కర్రీ చేసి పెట్టేసి వాళ్ళనైతే స్కూల్కి అయితే పంపించేయాలి. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? క్యారెట్ కర్రీ కోసం అయితే తాలింపు అయితే పెట్టాను. క్యారెట్ కర్రీ ఏంటంటే చాలా మంచిది హెల్త్కి. నెక్స్ట్ టైం ఏమో బీట్రూట్ కర్రీ చేస్తాను. నేనేం చేసినా పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళ కోసమని ఆలోచిస్తా. నేనే కాదులేండి, ప్రతి ఒక్క పేరెంట్ అలానే ఆలోచిస్తారు కదా. నైటే నేను క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేశాను. పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే చాలు అల్లరి అల్లరి. క్యారెట్ చాలా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది కదా. క్యారెట్ బీట్రూట్ కలుపుదాం అనుకున్నాను కానీ క్యారెటే అర కేజీ ఉంది, మళ్ళీ బీట్రూట్తో కలిపితే బాగోదేమోననేసి కలపలేదు. సో పాలైతే కాగుతున్నాయి. ఇవి నైట్ కాగపెట్టి నేను ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా మర్చిపోయాను. పొద్దున చూసేసరికి బయటే ఉన్నాయి. అబ్బా ఇవి విరిగిపోతే ఏమని అనుకున్నా కానీ విరగలేదు, రెండు మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. పిల్లలకైతే తాపిచ్చేయాలి ఇప్పుడు వాటి. ఫ్రెండ్స్ పిల్లలకైతే పాలు బూస్ట్ బూస్ట్ పాలు అయితే కలుపుతున్నా, కలిపాను, ఆరబెడుతున్నా. పిల్లలు మామూలు పిల్లలు కాదు.
మమ్మీ ఇక్కడ మూతలు కూడా పెట్టాలి. ఇవన్నీ వేసాక మనం మూతలు పెట్టాక ఎట్లా
ఇప్పుడు మూతలే పెట్టకండి, తీయండి.
తీసాము. అయిపోతుందా? ఈ నేను పడతా, నువ్వు మూతలు పెడతావు, నువ్వేమో ఇప్పుడు పెడతావు.
నీళ్ళ కాడే ఆడతారు ఫ్రెండ్స్ వాళ్ళు. monu
అది ఆరిపోయినాక తాగుదాం.
పాలు ఇప్పుడు తాగవా?
పొంగిపోతుంది.
ఏంటి పాలేం లేవు, పొంగిపోతున్నాయి అంటే.
లేవు కానీ గుచ్చి కొన్ని కొన్ని ఉంటున్నాయి. అమ్మి గుర్తు కనుక్కునే పచ్చి
కొన్ని వాటర్లో కొద్దిసేపు వాటర్ వాటర్లో పెడితే మంచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లల కోసం ఆమ్లెట్ వేస్తున్నా క్యారెట్ కర్రీలోకి.
కారమా
క్యారెట్ కర్రీలోకి అన్న
నాకు వద్దు క్యారెట్ కర్రీలోకి
పెట్టింది తినాలి, వద్దు. బా ఎంత పిల్లలే మీరు, అసలు ఎంత చికాకు చేస్తారమ్మా.
వద్దు.
అయిందా? నీ చేయి పడుతుంది అనుకుంటా మంచిగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మోనుకి మా మోనుకి సోనుకి ఇద్దరికి లంచ్ అయితే పెడుతున్నాం. సో ఇప్పుడు వీళ్ళకి స్నాక్స్గా నిన్న తెచ్చిన జాక్ ఫ్రూట్ అయితే తొనలు కొన్ని పెట్టా, అలాగే మ్యాంగో కూడా పెడుతున్నా. మ్యాంగో ఇష్టంగా తింటారు కాబట్టి.
అమ్మ అమ్మ
ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్ లాస్ట్ మ్యాంగోస్. ఇదిగో మోను, మంచిగా తిను.
ఎవరికి ఇయ్యకక్క, అడిగినా ఇయ్యకక్క. నువ్వు ఇస్తావు బాగానే, నిన్ను ఇయ్యనుగా. బంద్ చేయాలా?
ఇంకా నేను కూడా నైటీ చేంజ్ చేసుకొని డ్రెస్ వేసుకున్నా. పిల్లల్ని అయితే
దీంట్లో బట్టనివే నాది
ఏంటి తినేటప్పుడు తీసుకోవచ్చు, ఎందుకు సోను నన్ను చిక్కా చేస్తారు, ఇది నాదంటే అది నాదంటారు. చూడండి ఫ్రెండ్స్, అబ్బో నా వల్ల కావట్లేదు ఫ్రెండ్స్.
చూపి నన్ను
చూడండి రాక్షస రాక్షస బల్లిని చూడండి. పదమోను బ్యాగులు నేను వేసుకుని వస్తారేపా. అవును అన్ని బుక్స్, నీ బుక్స్ దియ్యి పాడేస్తా. నీ బ్యాగ్ ఏది? ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఇవాళ ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకుందాము అనేసి సో ఇల్లు అయితే కడుగుతున్నాను. చాలా పని ఉంది ఇవాళ, చాలా అంటే చాలా పని. అయ్యేసరికి ఎంత అవుతుందో తెలీదు. ఇంకెలాగో కరెంట్ అయితే లేదు, ఎందుకులే ఖాళీగా ఉండడం అనేసి ఇంకా ఈ పని అయితే పెట్టేసుకున్నా, ఇల్లు నీట్గా క్లీన్ చేద్దామని. ఓకేనా, ఇప్పుడు కడుగుతున్నా.
ఫ్రెండ్స్ ఇల్లంతా నీట్గా క్లీన్ చేస్తాను, ఇంకోండి చేసా. ఇప్పుడైతే కొన్ని ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కొంచెం మట్టి మట్టిగా ఉన్నాయి, దుమ్ము పట్టేసి వాటిని క్లీన్ చేద్దామని బయటేసా. ఫ్రెండ్స్ ఉప్పులు పప్పులు పెట్టుకునేవి, ఆనియన్స్ కూడా వేసుకునే ట్రేలు ఇవి కొంచెం దుమ్ము పట్టినట్లు అనిపించాయి, అందుకోసం అనేసి బయటేసా. ఇప్పుడు ఈ బట్టలు ఉతికేసిన తర్వాత అవి నాన అంటే కొంచెం సరుపు నీళ్ళతో కొంచెం అవి నానేస్తా. ఈలోపు కొంచెం నానిపోతాయి కదా, దుమ్ముకు కొంచెం ఈజీగా క్లీన్ అయిపోయింది. ఎండ చూసారు ఎలా కొడుతుందో, ఇక్కడే కూర్చొని నేను క్లీన్ చేయాలి. ఇదంతా ఇప్పుడు నీట్గా క్లీన్ ఊడవాలి మంచిగా, ఇది కూడా నేను కడగాలి. ఎండ అసలు మామూలుగా కొట్టట్లేదు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టెన్ కూడా అవ్వట్లేదు, ఇంట్లో పవర్ లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తా, ఇంకా వీడియో అనేది లేట్గా పెడతానని చెప్పాను కదా. ఒకవేళ లైన్లు మారుస్తున్నారు, తొందరగా వస్తే తొందరగానే పెడతా, లేకపోతే కొంచెం టైం పట్టిద్ది. ఓకేనా? వీడియో అయితే మీరు స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఎండకైతే కళ్ళు తిరిగినట్టు ఎట్లో అవుతుంది. నిజంగా సీ సెక్షన్ అయిన వాళ్ళు నడుము అయితే అస్సలు ఆగలేదు. మరి మీకు ఎట్లుందో తెలియదులే కానీ నాకైతేనా నడుము అయితే విపరీతంగా నొప్పి, తట్టుకోలేనంత నొప్పి అసలు. అదేంటి వెనక నరాలు ఇలా జుమ్ము జుమ్ములు లాగుతూ ఉంటాయి, ఇట్లా లింకులు మొత్తం లూజ్ అయిపోయినట్టు అలా ఉంది. చెప్తుంటే కామెడీగా ఉంది కదా, కానీ నిజంగా ఘోరంగా ఉంది. కొంచెం ఇలా ఒంగోని నించున్నా కూడా అసలు తట్టుకోలేనంత నొప్పి. ఇప్పుడే ఇంకా యంగేజ్ కదా, ట్వంటీ త్రీ అంటే యంగే కదా. సో ఈ ఏజ్లో ఇలా ఉంటే ఇంకా మన అమ్మ వాళ్ళ ఏజ్ వస్తే ఇంకా నేను ఇంకా లేగలేను అనుకుంటా, అంత అంత వీక్ అయిపోతా. ఇంక ఇప్పుడైతే చిన్నగా బట్టలు అయితే ఉతికేయాలి. నిన్న నేను తీసుకొని వచ్చాను కదా బ్రష్, ఎక్కడో పెట్టేశాను బట్టల బ్రష్ ఎక్కడ పెట్టానబ్బా కనబడట్లే. ఆ బట్టల బ్రష్తో నేను ఎక్కువగా బట్టల్ని అయితే ఉతకను, బ్రష్ కొట్టేస్తా. అంటే బాగా మా ఏమంతే మురికుండవు ఫ్రెండ్స్. మామూలుగా ఇప్పుడు వేసుకున్నాను అనుకోండి, సాయంత్రం లోపు మొత్తం మళ్ళీ స్నానం చేసి ఇప్పేస్తాం కదా, అప్పుడు ఏంటంటే అంత పెద్దగా మురికుండవు. అసలుకి నేను రెండు పూటలు స్నానం చేస్తా, నాకు కుదిరితే మూడు పూటలైనా చేస్తా, అంత నీట్గా ఉండడానికి ట్రై చేస్తా. కానీ అసలు మురికుండవు. ఇంకా కొంచెం షర్ట్లకి వైట్ షర్ట్లు కదా, కాలర్కి మురికి మురికిగా ఉంటాయి. నాకు ఏదైనా నీట్గా ఉంటేనే ఇష్టం, అందుకే బాగా క్లీన్ నీట్గా చేస్తూ ఉంటా. పిల్లలవి కూడా అంతే, మంచిగా బండకేసి బాదడం అట్లా ఏం చెయ్యను. పెద్ద పెద్ద టర్కీ టవళ్ళు ఉంటాయి కదా ఒళ్ళు తుడుచుకునే, అవి అయితేనే చేస్తా. సో ఏదో సో సోది చెప్తున్నాను అనుకుంటున్నారా?
మొత్తానికైతే ఇంక పని అయితే స్టార్ట్ చేసేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి అయితే తోమేశాను చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో కదా. నా చేతులు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయాయో. ఇక్కడైతే గీరుకుపోయినట్టు అయిపోయినాయి చూడండి. ఇప్పుడైతే అంట్లు ఉన్నాయి తోముతున్న బట్ట బట్టలు ఆల్రెడీ ఉతికేసాను. సో కొంచెం నత్తొస్తుంది ఏమనుకోకండి, కొంచెం వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, లేకపోతే ఇది కూడా బ్లాగ్లో షేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు టైం వచ్చేసి ఎంతో అవుతుంది, పదకొండు అవుతుంది. ఇంకా ఇంకా రాలేదు చూసారా, అదే కరెంట్. ఇందాక చూసిన ట్రేలు మొత్తం నీట్గా క్లీన్ చేసేసరికి నా చేతులు అయితే బాగా రఫ్ అయినాయి, బాగా మంటలు వచ్చేస్తున్నాయి. వాటికి ఆయిల్ స్టెయిన్స్ ఉన్నాయి, అవి రిమూవ్ అవడానికి చాలా టైం పట్టింది. రుద్ది రుద్ది రుద్ది, అందులో ఒకటి ఐరన్ స్క్రబ్బర్ కదా, బాగా నొప్పి వచ్చేసినాయి. ఇప్పుడైతే నైట్ యూజ్ చేసిన గిన్నెలు అయితే కడుగుతున్నా. నేను నైట్ నైన్ థర్టీ అయింది గిన్నెలు తోమి పడుకునేసరికి. చాలా గిన్నెలు ఉన్నాయి. పిల్లలు నిన్న స్కూల్కి వెళ్ళి లంచ్ బాక్స్లు ఇవి ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేసి, అసలుకే రేపు ఇవాళ అయితే వాటర్ వస్తాయి అనేసి నిన్ననే వాటర్ బాటిల్స్ అన్నీ క్లీన్ చేసి పడుకున్నా. మంచిగా వచ్చిన వెంటనే వాటర్ అయితే పట్టుకోవచ్చు. మళ్ళీ వాటర్ వచ్చేటప్పుడు నేను వాటర్ బాటిల్ క్లీన్ చేసుకుంటూ ఉంటే టైం అయిపోయి మళ్ళీ ఒక్కొక్కసారి వాటర్ అయితే రాదు. అందుకోసం అనేసి ఇంకా నైటే క్లీన్ చేసుకున్నా. ఇవాళ కొంచెం పని తొందరగా తగ్గిపోతుంది, ఇవాళ అంత ఉండదని అనుకునేసరికి ఇవాళ కూడా నిన్నేమో బట్టలు ఎక్కువ ఉన్నాయి, టూ డేస్ బట్టలు వామ్మో రెండు బకెట్లు మూడు బకెట్లు ఉన్నాయి. ఇవాళేమో గిన్నెలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఎలాగూ కరెంట్ లేదు, బయట ఉండలే అదే ఇంట్లో ఉండలేను, ఇంకా బయటే కదా ఉండేది, మామూలుగా ఉండడం ఎందుకు, ఏదోనా ఒక పని చేసుకుంటుంటే మంచిగా మనకి కలిసి వచ్చింది కదా అన్నట్టు. ఇంతకుముందు అయితే నేను బాగా రెస్ట్ తీసుకున్నా, అసలు ఏం పని అంటే ఈ సమ్మర్లో అంత బాగా పని ఏం చేయలేదులే కానీ ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఇంకా పని అయితే మామూలు పని ఉండట్లేదు. గోడ మీద డోర్ మ్యాట్స్ ఉన్నాయి చూసారు, అవి ఇవాళే ఉతికాను. మా చిట్టి ఏం చేసిందంటే నైట్ మంచిది మంచిది అని అనుకుంటే బాగా ఎచ్చిపోయి టాయిలెట్ పోసింది డోర్ మ్యాట్ మీద, ఒక్కదాని మీదే పోసింది. ఒక్కదాన్నే ఉతుకుదాం అనుకున్నా కానీ ఎలాగో ఉతుకుతున్నాగా, మొత్తం ఉతికేస్తే పనిలో పని బాగుంటుందనేసి అన్నీ నీట్గా క్లీన్ చేసి డెటాల్తో అయితే ఉతికాను. ఇంకా ఇల్లు కూడా కడిగేశాను. ఇంకా కిచెన్ మొత్తం దులిపేసి మంచిగా నీట్గా చేసేసుకున్నా. ఇల్లు నీట్గా అంటే ఎక్కలేనంత హ్యాపీగా అనిపించిద్ది. సో ఇంకా ఇంతకుముందు పెయింటింగ్ వేయించేటప్పుడు మక్కు పట్టించేటప్పుడు మొత్తం ఇల్లంతా ప్రతి ఒక్క వస్తువు దులుపుకుంటా మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చాము. అప్పటి నుంచి సరిగ్గా దుమ్ము రాదు, సీలింగ్ చేయించినాం కదా, ఇంకా విండో కూడా వెనకాల క్లోజ్ అయి ఉంది కదా, దుమ్ము రాదులే అని అనుకుంటే అప్పటికన్నా ఇంక ఇప్పటికి బాగా వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, దుమ్ము బాగా వస్తుంది. ఇంకా గోడల మీద తెల్లగా ఉన్న గోడల మీద నల్ల నల్లగా దుమ్ము ఉంటే చూడ్డానికి అస్సలు బాగుండట్లేదు. డైలీ క్లీన్ చేస్తా, ఓపిక లేనప్పుడు డే బై డే అలా క్లీన్ చేసుకుంటూ వస్తున్నా. ఈ దుమ్ము అయితే మామూలుగా ఉండట్లేదు. మాది మెయిన్ రోడ్ పక్కనే కదా, అందుకోసమనే బాగా దుమ్ము వస్తుంది. ఇంకా ఫ్రంట్ ఒక కిటికీ ఉంది కదా, అందులో నుంచి వస్తుంది అనుకుంటా.
సో ఇంకా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేశాను. ఈ వీడియో లేట్గా పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే పవర్ టూ థర్టీ అలా వచ్చింది, అందుకోసం అనేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తానికైతే నేను హ్యాపీగా ఉండడానికి, నా పిల్లల్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తున్నా. మీరందరూ కూడా మంచిగా సపోర్ట్గా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ ఫ్యామిలీలో మెంబర్ లాగా అనుకొని నన్ను ట్రీట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీరు పెట్టే మంచి మంచి కామెంట్స్ చదువుకున్నప్పుడు ఆహా నాకు నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది అనేసి అనిపిస్తూ ఉంటుంది. చాలా thanks అండి. సో ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈవినింగ్ మళ్ళీ కలుద్దాం. Bye bye, see you later.